హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం కొన్ని కంపెనీస్ అండ్ వాటిని స్థాపించిన సంవత్సరం, స్థాపించిన వారు ఎవరు అని తెలుసుకుందాం. ఫౌండేషన్ అండ్ foundation year గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఫేస్బుక్. ఫేస్బుక్ని స్థాపించిన వారు Mark Zuckerberg, Edward Saverin, Dustin Moskovitz. స్థాపించిన ఇయర్ వచ్చేసి 2004. foundation year వచ్చేసి మనకి 2004లో ఫేస్బుక్ని స్థాపించారు. నెక్స్ట్ ట్విట్టర్. ట్విట్టర్ founders వచ్చేసి Jack Dorsey, Noah Glass, Biz Stone. దీని foundation year వచ్చేసి ట్విట్టర్ 2006. నెక్స్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్ foundation year వచ్చేసి 2010. founders వచ్చేసి Kevin Systrom, Mike Krieger. Next వచ్చేసి టిక్టాక్. టిక్టాక్ foundation year వచ్చేసి 2016. founders వచ్చేసి జంగ్ ఇమింగ్. జంగ్ ఇమింగ్ అనేవారు టిక్టాక్ను స్థాపించారు. నెక్స్ట్ స్నాప్చాట్. స్నాప్చాట్ స్థాపించిన వారు Evan Spiegel, Bobby Murphy, Reggie Brown అనేవాళ్ళు స్నాప్చాట్ను స్థాపించారు. దీని ఇయర్ వచ్చేసి, foundation year వచ్చేసి 2011. Next LinkedIn. LinkedIn founders వచ్చేసి, స్థాపించిన వారు వచ్చేసి రీడ్ హాఫ్మ్యాన్, నెక్స్ట్ కొనస్టాంటిన్ గెర్కే. దీని foundation year వచ్చేసి 2002. లింక్డ్ఇన్ foundation year వచ్చేసి 2002. నెక్స్ట్ ఫ్లిప్కార్ట్. ఫ్లిప్కార్ట్ని founders వచ్చేసి సచిన్ బన్సల్, బిన్నీ బన్సల్ అనేవారు ఫ్లిప్కార్ట్ను స్థాపించారు. దీని foundation year వచ్చేసి 2007. Next Netflix. Netflix founders వచ్చేసి రీడ్ హెస్టింగ్స్, మార్క్ రాండాల్ఫ్. దీని foundation year వచ్చేసి 1997. నెక్స్ట్ కంపెనీ వచ్చేసి YouTube. YouTube foundation year 2005. Founders వచ్చేసి Steve Chen, Chad Hurley, Jawed Karim అనే వాళ్ళు యూట్యూబ్ను స్థాపించారు. Steve Chen, Chad Hurley, Jawed Karim అనేవాళ్ళు యూట్యూబ్ను రూపొందించారు. నెక్స్ట్ గూగుల్. గూగుల్ను స్థాపించిన వారు Larry Page, Sergey Brin. Next దీన్ని స్థాపించిన ఇయర్ వచ్చేసి 1998. నెక్స్ట్ మైక్రోసాఫ్ట్. మైక్రోసాఫ్ట్ను వచ్చేసి బిల్ గేట్స్, పాల్ అలెన్ అనేవాళ్ళు స్థాపించారు. పాల్ అలెన్ వాళ్ళు స్థాపించారు. Bill Gates and Paul Allen వాళ్ళు స్థాపించారు. దీని foundation year 1975. Next వచ్చేసి Amazon. Next Amazon. అమెజాన్ని స్థాపించిన వారు జెఫ్ బెజోస్ స్థాపించారు. దీని foundation year 1994. Next Apple. యాపిల్ని స్థాపించిన వారు స్టీవ్ జాబ్స్, స్టీవ్ వొజ్నియాక్ అనేవాళ్ళు దీన్ని స్థాపించారు. రోనాల్డ్ వెయిన్ ఆల్సో యాపిల్ను స్థాపించారు. దీని foundation year వచ్చేసి 1976. నెక్స్ట్ ఫోన్పే. ఫోన్పే founders వచ్చేసి రాహుల్ చారి, సమీర్ నిగామ్, బుర్జిన్ ఇంజనీర్ అనేవాళ్ళు ఫోన్పేను స్థాపించారు. దీని ఇయర్ foundation year వచ్చేసి 2015. Next WhatsApp. WhatsApp founders వచ్చేసి జాన్ కౌమ్ అండ్ బ్రియాన్ యాక్టన్ అనేవారు దీన్ని స్థాపించారు. దీని foundation year వచ్చేసి 2009. WhatsApp foundation year 2009. Next Yahoo. Yahoo founders వచ్చేసి జెర్రీ యాంగ్, డేవిడ్ ఫిలో అనేవాళ్ళు దీన్ని స్థాపించారు. దీని foundation year వచ్చేసి 1994. Next Skype. Skype founders వచ్చేసి నిక్లస్ జెన్స్టోమ్, జానస్ ప్రైస్ విరిస్ అనేవాళ్ళు దీన్ని స్థాపించారు. దీన్ని స్థాపించిన ఇయర్ వచ్చేసి 2003. 2003. స్కైప్ స్థాపించింది 2000.